మనం రాష్ట్రం యొక్క ప్రతిష్ట దిగజారిపోతున్నటువంటి సందర్భాన్ని గమనిస్తూ ఉన్నాం. అట్లనే అధ్యక్ష, ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఇంతవరకు సోషల్ వెల్ఫేర్ మినిస్ట్రీ లేదు అధ్యక్ష. వీరు చేసినటువంటి దక్షత ఉన్నటువంటి ప్రభుత్వంలో రెండు నెలల్లో అధ్యక్ష ముగ్గురు ఆడబిడ్డలు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఆత్మహత్య చేసుకుంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి తీరిక లేదు అధ్యక్ష మాట్లాడడానికి, మినిస్టర్ గారు లేరు అధ్యక్ష ఇప్పటి వరకు. ఈ విషయం మేము తీవ్రంగా పరిగణిస్తా ఉన్నాం అధ్యక్ష, మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష మీరు చూసినట్టయితే ఇవాళ బడ్జెట్లో మరి వారు ఆరు గ్యారంటీలు అని చెప్పి మొదలుపెట్టిండ్రు. ఆరు గ్యారంటీలు అధ్యక్ష అమలు చేయాలంటే దాదాపుగా లక్ష ముప్పై ఆరు వే ఒక కోటి ముప్పై ఆరు లక్షల రూపాయలు కావాలి అధ్యక్ష. కానీ ఈ ప్రభుత్వం బడ్జెట్లో చెప్పింది ఎంత అధ్యక్ష? యాభై మూడు వేల కోట్ల రూపాయలు అని చెప్పినారు అధ్యక్ష. మహాలక్ష్మి అనేటటువంటి ఒక పథకం పద్దెనిమిది ఏళ్ళు పైబడ్డటువంటి తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా నెలకు ఇరవై ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పి ఈ చెప్పి అధికారంలోకి వచ్చినారు అధ్యక్ష. మరి వాళ్ళకి ఇవ్వాలంటే కోటి ముప్పై తొమ్మిది లక్షల మంది ఆడబిడ్డలు పద్దెనిమిది ఏళ్ళ పైచిలకు ఉన్నవారు ఉన్నారు అధ్యక్ష. ఆల్రెడీ ఒక ఇరవై ఆరు లక్షల మందికి కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే మనం వితంతు పెన్షను, ఒంటరి పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, ఆసరా పెన్షను, బీడీ పెన్షన్లు ఇవన్నీ ఇచ్చుకున్నాం అధ్యక్ష. ఇప్పుడు మిగిలినటువంటి కోటి ముప్పై తొమ్మిది లక్షల మందికి రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకి ఇవ్వాలంటే అధ్యక్ష నలభై ఒక్క వేల కోట్లు కావాలి అధ్యక్ష. దాని ఊసు మాత్రం ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా ఎత్తలేదు అధ్యక్ష.